బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ చాలా రోజులుగా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. అస్సలు బయటికి రావడం లేదు. తెలంగాణ రాజకీయాలకు కేసీఆర్కు ఇక సంబంధం లేదంటూ అనేక విమర్శలు చాలా రోజులుగా వినిపించాయి. కానీ వీటన్నింటికీ ఒక్క మీటింగ్తో చెక్ పెట్టారు కేసీఆర్. బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం కోసం బీఆర్ఎస్ భవన్కు వచ్చిన కేసీఆర్ తనదైన శైలిలో మాట్లాడారు. ఒక్క రోజులో తెలంగాణ పాలిటిక్స్ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ పాలిటిక్స్ అనేలా మారిపోయింది వ్యవహారం. కేసీఆర్ తనదైన శైలిలో మాట్లాడారనే చెప్పాలి. ఆయన ఎక్కడ కూడా ఎవరి పేరును నేరుగా ప్రస్తావించలేదు. కానీ ఎవరికి తన వ్యాఖ్యలు తగలాలో వారికి సరిగ్గా తగిలాయనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వ విధానాల్లో కొన్నింటిని కేసీఆర్ ప్రశ్నించారు, మరికొన్నింటిని నిలదీశారు. కొన్ని ప్రభుత్వ నిర్ణయాలను తప్పుపట్టారు. ఇన్ని రోజులు కేసీఆర్ ఎక్కడా అని ప్రశ్నించిన కాంగ్రెస్ నేతలంతా రెండు రోజుల పాటు కేసీఆర్కు కౌంటర్లివ్వడంలో బిజీగా ఉన్నారంటే ఆయన వ్యాఖ్యల ఇంపాక్ట్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. సరే, ఈ విషయాలను పక్కన పెడితే ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నడుస్తుందనే చర్చ జరిగింది. కానీ బీఆర్ఎస్కు సుప్రీం లీడర్ను తానే అని మరోసారి తేల్చి చెప్పారు కేసీఆర్. అంతేకాదు, పార్టీకి అవసరమైన విధానపరమైన నిర్ణయాలు తీసుకునేది తానే అని చెప్పకనే చెప్పారు కేసీఆర్. తెలంగాణ అస్తిత్వం దెబ్బతింటోంది, పాలనాపరమైన వైఫల్యాలు ఉన్నాయి, సాధారణ ప్రజలకు కలుగుతున్న ఇబ్బందులను ఉదాహరణలతో సహా వివరించారు కేసీఆర్. ముఖ్యంగా సాగు నీటి అంశాన్ని ఎత్తి చూపారు. బీఆర్ఎస్ పాలనను, ప్రస్తుత పాలనను కంపేర్ చేస్తూ ఆయన మాట్లాడిన విధానం తెలంగాణ ప్రజలను ఆలోచనలో పడేసింది అనడంలో ఎలాంటి డౌట్ లేదనే చర్చ ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతుంది. కేసీఆర్ ఇచ్చిన స్పీచ్తో మరోసారి గులాబీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం నింపినట్టయింది. ఇప్పటికే ప్రభుత్వ వ్యతిరేకత తమకు కలిసివస్తుందనే ఆలోచనలో ఉన్న బీఆర్ఎస్కు కేసీఆర్ బయటికొస్తే మరింత ప్లస్ అవుతుందనే ఆలోచన ఇప్పటికే పార్టీ శ్రేణుల్లో వచ్చింది. నిజానికి ఒక్క స్పీచ్తో కేసీఆర్ లెక్కలు మార్చేశారని చెప్పవచ్చు. అంతేకాదు, గులాబీ శ్రేణుల్లో ఓ కొత్త ధైర్యాన్ని నింపారు. అంతేకాదు, కేసీఆర్ భవిష్యత్ కార్యాచరణను కూడా ఇప్పటికే నిర్ణయించారు. జనవరిలో మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల్లో భారీ బహిరంగ సభలు నిర్వహించబోతున్నట్టు అనౌన్స్ చేశారు. ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్ట్ విషయంలో బీఆర్ఎస్ను లాక్ చేస్తోంది అధికార కాంగ్రెస్ పార్టీ. కానీ అదే అంశాన్ని తమ అస్త్రంగా మార్చుకునేందుకు కేసీఆర్ సిద్ధమయ్యారు. కేసీఆర్ అంతేకాదు, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాల్లో సభలు నిర్వహించడం వెనక కూడా ఓ వ్యూహం ఉన్నట్టు కనిపిస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఈ రెండు జిల్లాలు గులాబీ పార్టీకి భారీగా దెబ్బకొట్టాయి. అందుకే కేసీఆర్ ఈ జిల్లాలపైనే స్పెషల్ ఫోకస్ పెట్టినట్టు కనిపిస్తోంది. మరి ముందు ముందు కేసీఆర్ రాజకీయం ఎలా ఫలిస్తుందో చూడాలి.